హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగాలో ఈ రోజైతే చాలామంది సీరియల్ ఆర్టిస్టులు అయితే ఈ యొక్క నువ్వుంటే నా జతగా సీరియల్లోకి అయితే వస్తున్నారు. ఎందుకంటే వీళ్ళందరూ కలిసి బతుకమ్మ ఆ యొక్క ఏర్పాట్లు చేయడము, అలాగే ఆ యొక్క జాతరలో వీళ్ళంతా పార్టిసిపేట్ చేయడానికి వీళ్ళంతా అయితే వచ్చేస్తున్నారు. అసలు ఎవరు వస్తున్నారు, మనకి ఇష్టమైన ఆర్టిస్టులు ఎవరు, వీళ్ళంతా వచ్చి ఏం చేస్తున్నారు, ఇవన్నీ తర్వాత చెప్పుకుందాం. ఇప్పుడు ఫస్ట్ సీరియల్లో ఏం జరిగిందో చూసేద్దాం. సో ఫస్ట్ అయితే మిథున దేవుణ్ణి కోరుకుంటూ ఉంటుంది. మా ఆయన నేను కలిసి సంతోషంగా జీవించాలి, తను నన్ను భారీగా ఒప్పుకోవాలని చెప్పేసి తనైతే కోరుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మగారు వచ్చేసి ఇక దేవ అలాగే మిథున వీళ్ళిద్దరు కాపురం బాగుండాలని చెప్పి తను కోరుకుంటూ ఉంటుంది. ఇక భాను ఉంది కదా, అబ్బా కామెడీ పీస్ అనే చెప్పొచ్చు భానుని చూస్తుంటే. ఇక భాను అయితే పెద్దగా అరుస్తూ అంటే దేవుడికి దండం పెట్టుకోవడం, మనసులో అనుకోవాల్సిన మాటలన్నీ బయటికి చెప్తూ ఉంటుంది. నేను మా బావ కలిసి ఉండాలి, ఇదిగో ఈ మిథున కోరికలు ఏవి నెరవేరకూడదు దేవుడా అని చెప్పి పైకి పెద్దగా చెప్తూ ఉంటుంది. ఇక దాంతో సూర్యకాంతం అయితే తనని ఇట్లాగా కొట్టి, ఏంటి లోపల మనసులో అనుకోవాల్సినవన్నీ బయటికే చెప్పేస్తున్నావు, అందరూ వింటున్నారే అని చెప్పేసి చెప్తూ ఉంటే ఇక అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక దాంతో ఆ మిథున సారీ దేవా వాళ్ళ అమ్మ వచ్చేసి, దేవా నువ్వు కూడా దేవుడికి దండం పెట్టుకోరా అని చెప్పి అనగానే, అమ్మ నేను దండం పెట్టుకుంటే అది నా కోసమే పెట్టుకుంటాను, కానీ మీరంతా నా కోసమే చేస్తుంటారు కదా, నువ్వు నా తల్లివి కాబట్టి నువ్వు ఖచ్చితంగా నా కోసమే చేస్తుంటావు కదంటే, అవునరా నేను నీ కోసమే దేవుణ్ణి దండం పెట్టుకున్నానంటే, మరి నువ్వు చేసావు కాబట్టి నేను చేస్తే అది నా కోసమే చేసుకున్నట్టు, కానీ మీరు చేస్తే నా మీద ప్రేమతో స్వార్థం లేకుండా చేశారు కాబట్టి దేవుడు ఖచ్చితంగా నాకు మంచే చేస్తాడు. సో నేనేం పెట్టుకోని అవసరం లేదులే, సో మీరంతా నన్ను ఆ గురించే వేడుకొని ఉంటారని నాకు బాగా తెలుసు, కాబట్టి స్వార్థం లేకుండా మీరు చేసే ప్రతి పూజ కూడా ఫలిస్తుంది, నాకేమీ కాదు, నేను ఎప్పుడు మంచిగానే ఉంటాను అని చెప్పి చెప్పగానే ఇక దాంతో అయితే ఇక మిథున తనను చూస్తూ ఎంత మంచివాడు దొరికాడు అన్నట్టుగా చూస్తూ ఉంటుంది తన సాయి. ఇక ఎవరో అక్కడికి వచ్చేసి ఆ పురుషోత్తం అన్న వచ్చిన్నాడు, దేవా నువ్వు రా నిన్ను పిలుస్తున్నాడు అని చెప్పగానే సరే వస్తున్నానని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక మిథునైతే అందరితో చెప్తుంది, అందుకే దేవా నాకు నువ్వంటే చాలా ఇష్టము, ఇంత అంటే అందరూ నేను రౌడీ అంటారు కానీ నీలో మాత్రం చాలా పెద్ద తరహా తత్వము, అలాగే మంచిగా ఆలోచించే గుణం ఉంది కాబట్టి నాకు నువ్వంటే చాలా ఇష్టం అని చెప్పేసి తనున్నప్పుడే సారీ అంటుంది. దాని తర్వాత దేవా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వాళ్ళ అత్తమ్మతో కూడా అదే చెప్తాడు, చూశారు కదా అత్తమ్మ మీ కొడుకులో ఎంత ఆలోచించే గుణం ఉందో, అందుకే నాకు తనంటే చాలా ఇష్టం అని చెప్పేసి సరే ఇంకా అక్కడి నుంచి వీళ్ళైతే వెళ్ళిపోతారు.
ఇక దేవా అయితే ఆ పనులు చూసుకునేదానికి ఆ పురుషోత్తమ ఆయన చెప్పిన పనులన్నీ అంటే ఆ గుడి ఏర్పాట్లన్నీ దేవానే చూసుకుంటూ ఉంటే ఇక పురుషోత్తమ నాయనకి అందరూ నమస్కారం పెడుతూ ఉంటే ఈయనకైతే అందరికీ నమస్కారం పెట్టడం చాలా చిరాకుగా అనిపిస్తుంది. ఎందుకురా నాకు ఈ శ్రమలన్నీ అంటే, సరే అన్న ఎమ్మెల్యే అవ్వాలంటే ఊరికనే ఉందా, ఇవన్నీ చేస్తేనే కదా మనం అవుతాము. అదిగో దేవా చూడు, బలి పశువు ఎట్లా వస్తూ ఉన్నాడో, నీ చేతిలో ఎప్పుడు చచ్చిపోతాడో అన్నట్టుగా చెప్తూ ఉంటే ఇక పురుషోత్తం అంటాడు, రే అప్పుడే అట్లా అనకరా, వాడు ఉండాలి కొన్ని రోజులు, నేను నా ప్లాన్ నాకుందంటే, అదేంటి ఆదిత్య అనే ఆయన చాలా ప్లాన్ వేసి చెప్పాడు కదా, ఇతన్ని చంపేస్తేనే మనకు ఎమ్మెల్యే సీట్ వస్తుందంటే, ఒరేయ్ వాడు ఆదిత్య అనేవాడు జస్ట్ లాయర్ లాగరా, మరి నేను రాజకీయాల్లో ఎదగాలంటే నాకు కూడా కొద్దిగా ఆలోచన ఉండాలి కదా, అప్పుడే వీడిని చంపేస్తే ఎలాగా, నా ప్లాన్ నాకు ఉందిలే అని చెప్పేసి చెప్తూ ఉంటాడనమాట. ఇక పక్కనున్న ఒక రౌడీ వచ్చి చెప్తాడు, ఆ ఆదిత్య అనేవాడు చాలా క్రిమినల్ లాయర్స్ అన్న, వాడు ఇప్పుడు దాకా ఏ ప్లాన్ వేసినా అన్నీ సక్సెస్ అవుతాయంట, ఇక చూసుకో అంటే సరే సరే అని చెప్పేసి అంటూ ఉంటే ఇక దేవాన్ని చూడగానే ఓ దేవా అని వచ్చేసి అన్న నమస్కారం అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఓకే దేవా ఇకెళ్ళి నువ్వు పనులు చూసుకో అని చెప్పేసి ఈ పురుషోత్తమ నాయన అతన్ని పంపించేస్తే అక్కడికి మిథున అయితే వస్తుంది. ఇక దేవా మిథున ఇద్దరు నాకు కుంకుమ పెట్టించుకో అని చెప్పి మిథున తనని బతిమలాడుతుంటే ఏ పో అని చెప్పి విసుక్కుంటూ ఉంటే ఇలాగ కొద్దిగా చిన్న చిన్న క్యూట్ మూమెంట్స్ అయితే వీళ్ళిద్దరి మధ్య జరుగుతూ వీళ్ళిద్దరు ఒకరిని ఒకరు తను పడిపోతుంటే మిథునని దేవా అయితే పట్టుకుంటాడు. వీళ్ళిద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటూ ఇలాగా కొద్దిగా ఒక సాంగ్ అయితే బ్యాక్గ్రౌండ్లో వస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరు చాలా క్యూట్గా కనిపిస్తూ ఉంటారు. ఇక దాన్ని చూసిన పురుషోత్తం అయితే ఇదేంట్రా వీడికేమో మిథున అంటే ఇష్టం లేదంటాడు, కానీ మళ్ళీ ఏమో ఆ అమ్మాయిని చాలా జాగ్రత్తగా ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు, ఏంటో అసలు అర్థం కాదంటే, అదేనన్నా నాకు కూడా అర్థం కావట్లేదు అంటే ఇక అంటాడు పురుషోత్తం, ఒరే ఈ ఆదిత్య చెప్పిన ఒక మాట మాత్రం నిజమే, ఎందుకంటే ఈ మిథున మాత్రం దేవాని ఎప్పటికైనా నా నుంచి దూరం చేసేస్తుంది, ఆ అమ్మాయిలో అంత సత్తా అయితే ఉంది, చూడాలి ఏం చేయాలని చెప్పి అనుకుంటూ ఉండగానే మళ్ళీ దేవా అతని దగ్గరికి రాగానే, ఏంటి దేవా నీకు నీ భార్య అంటే ఇష్టం లేదంటావు, మళ్ళీ తనని జాగ్రత్తగా పట్టుకుంటా ఉంటావు, ఏంటి అసలు మీ ఇద్దరి మధ్య ఏం జరుగుతుందంటే, అదేం లేదులే అన్నా, నేను బయట విసుక్కుంటే అందరూ ఇబ్బంది పడతారని కామ్గా ఉంటాను, దాని తింగర వేషాలన్నీ వేస్తా ఉంటుంది, నాకేమో కోపం వస్తుంది, కానీ ఇంకా బయట కాబట్టి కామ్గా అయిపోతున్నానని చెప్పేస్తే, ఆహా ఓకే సరే సరేలే నువ్వు వెళ్ళి పని చూసుకో అని చెప్పి తనని పంపించేస్తాడు మళ్ళీ. ఇక దీంతో వీళ్ళ సంగతి పక్కన పెట్టేస్తే ఇక మిథున వాళ్ళు వచ్చేసి వాళ్ళ అత్తమ్మ అందరికీ వెళ్ళి కుంకుమ పెట్టి అందరినీ పూజకు పిలువు అని చెప్పి చెప్తుంది. ఇక అందరి చేత బొట్టులు పెట్టించుకొని ఆ బతుకమ్మనంతా రెడీ చేసి పెట్టుంటారు కదా, అక్కడ ఉన్న ముత్తైదువులందరికీ బొట్టు పెడుతూ ఉంటారు. ఇక అక్కడికి వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లెలు వాళ్ళ వదిన అయితే వచ్చేసారు. ఏంటమ్మా మీరు ఇక్కడికి వచ్చారు అంటే, అదేంటి నువ్వు పిలవకపోయినా మీ అత్తమ్మ మమ్మల్ని పిలిచిందే, నువ్వు బతుకమ్మ చేస్తున్నావు అని చెప్పేసి మమ్మల్ని పిలిచింది అని చెప్పగానే చాలా సంతోషపడుతూ ఉన్న టైంలో వాళ్ళ చెల్లెలు వచ్చేసి, అక్క నీకు ఇంకొక సర్ప్రైజ్ కూడా ఉంది, నీ ఫ్రెండ్స్ అందరూ వస్తున్నారు చూడు అనగానే ఇక ఆ బతుకమ్మని రెడీ చేసుకొని అందరూ ముత్తైదువులతో పాటు ముగ్గురు హీరోయిన్స్ అయితే వచ్చేస్తారు. ఒకటి కుట్టి, ఇంకొకరు వచ్చేసి దీపిక, ఇంకొకరు వచ్చేసి మగువా ఓ మగువాలో కృతిక. వీళ్ళ ముగ్గురు బతుకమ్మని రెడీ చేసుకొని వీళ్ళ ముగ్గురు అయితే ఈ సీరియల్లోకి అలాగా ఎంట్రీ అయితే ఇచ్చేస్తారు. ఇక వాళ్ళందరినీ చూడగానే ఇక మిథున అయితే చాలా సంతోషంతో వావ్ నా ఫ్రెండ్స్ అంతా వచ్చారు అన్న ఒక సంతోషంతో వాళ్ళ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇక వాళ్ళంతా వచ్చి హ్యాపీగా ఏంటి మిథున ఎలా ఉన్నావు అంటే నేను చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారంటే మేము కూడా చాలా బాగున్నాము అని చెప్పి అనుకుంటూ, అయినా మాకు నీ మీద చాలా కోపం అనగానే ఎందుకు కోపం నా మీద అంటే నీ పెళ్ళికి మమ్మల్ని పిలవలేదు కదంటే, నా పెళ్ళే విచిత్రంగా జరిగింది, అసలు ఎవరు అనుకోకుండానే జరిగింది, ఇంకా అలాంటి పెళ్ళికి మిమ్మల్ని ఎలా పిలుస్తానంటే అవునవును అది కూడా నిజమేలే అని చెప్పి అంటున్న టైంలో వాళ్ళ వదిన ఉంటుంది కదా, ఆమె పెద్దగా నవ్వుతూ ఉంటుంది అనమాట. ఎందుకు నవ్వుతూ ఉన్నావంటే అదొక పెళ్ళి, దానికి మళ్ళీ మిమ్మల్ని పిలవడము అని చెప్పి అంటూ ఉంటే వీళ్ళంతా ఏంటబ్బా ఈమె ఇట్లా అంటుంది అని చెప్పి ఆశ్చర్యపోతూ చూస్తున్నా కానీ ప్లీజ్ వదిన అలా అనొద్దు అని చెప్తే, అంతే కదా, ఇది రెండు అంటే రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు, ఇద్దరు ఇష్టపడితేనే దాన్ని పెళ్ళి అంటారు, కానీ తనకి నువ్వంటేనే ఇష్టం లేకపోతే దాన్ని ఒక పెళ్ళి అని చెప్పి నువ్వే చెప్పుకొని తిరుగుతూ ఉన్నావు అని చెప్పేసి అందరి ముందు అవమానంగా మాట్లాడుతూ ఉంటుంది. నిజమే కదా అని చెప్పేసి ఈ సూర్యకాంతం కూడా ఆమె ఏమంటే దానికి తానా అంటే తందానా అనేటట్టుగా ఈమె కూడా మాట్లాడుతూ ఉన్న టైంలో మిథునైతే కొద్దిగా బాధపడుతూ ఉంటుంది. సరే అని చెప్పేసి మిథున ఓకే ఇదంతా ఎప్పుడు ఉండేదేలే మా వదినతో అని చెప్పేసి మా అత్తయ్యని మా తోడికోడల్ని పరిచయం చేస్తానని చెప్పేసి అక్కడికి వెళ్ళి వాళ్ళ అత్తమ్మని పరిచయం చేస్తే ఆమె చక్కగా నమస్కారం పెడుతుంది. ఇక సూర్యకాంతాన్ని ఈమె మా తోడికోడలు అని చెప్పి పరిచయం చేయబోయేసరికి ఈమె చెయ్యి అడ్డుపెట్టి my self Suryakantham, నేను ఒకటే పీస్, నాలాంటి వాళ్ళు ఇంకెవరు ఉండరు అని చెప్పి సెల్ఫ్ డబ్బా అయితే కొట్టుకుంటూ ఉన్న టైంలో అందరూ నవ్వుకుంటూ ఉంటారు. నాలాంటి వాళ్ళు ఈ ప్రపంచంలో ఎక్కడా వెతికినా ఉండరు, నేనే ఒక్కదాన్నే ఉన్నాను అని చెప్పి చెప్తూ ఉంటే ఇక అందరూ నవ్వుకొని ఇలాంటి వాళ్ళు నీకు చాలా సరదాగా ఉంటుందేమో కదా మిథున, ఇలాంటి వాళ్ళు ఇంట్లో ఉంటే ఎప్పుడు నవ్వుకుంటూ ఉంటావు అని చెప్పేసి ఒక కమెడియన్ లాగా తనని అన్నట్టుగా అంటే ఇక సూర్యకాంతం అయితే వచ్చి ఏంటి నేను అనవసరంగా వీళ్ళ దగ్గర ఇట్లాగా నవ్వుల పాలు అయిపోయానని చెప్పి అనుకుంటూ ఇక సూర్యకాంతం అలాగే ఈ త్రిపుర ఇద్దరు పక్కకు వెళ్ళిపోతారు. వీళ్ళ ప్లాన్స్ వీళ్ళకు ఉంటాయి కదా, అందరూ సంతోషంగా ఉన్న టైంలో వీళ్ళు మాత్రం సంతోషంగా ఉండరు కదా. ఇక వీళ్ళిద్దరూ కలిసి ఒక ప్లాన్ అయితే వేసుకుంటూ ఉంటారు. ఇక సూర్యకాంతం అయితే ఆ త్రిపుర దగ్గర ఉన్న బంగారం అంతా చూసి తన గాజుల్ని లాక్కొని తను వేసేసుకొని, అబ్బా నాకు ఇవి భలే నచ్చేయి, నేను ఎలాగైనా మీరు అనుకున్న ప్రతి ప్లాన్ని నేను చేస్తాను, నాకు ఈ గాజులు ఇవ్వండి అని చెప్పి తన గాజులు తీసుకొని చూస్తున్న టైంలో అక్కడికి పూజారి దగ్గరికి ఒక జంట అయితే వస్తారు. వాళ్ళ దగ్గర ఒక కడియం ఉంటుంది. ఆ కడియం వాళ్ళ పురాతన కాలం నుంచి వస్తుందంట. ఆ కడియాన్ని జాగ్రత్తగా పెట్టి ఈ బతుకమ్మని దాని ముందు అంటే ఆ యొక్క గాజు ముందు చేస్తే వాళ్ళకి ఏదో ఫలితం వస్తుందని చెప్పి ఆ కడియాన్ని వాళ్ళు దాచిపెట్టుకొని ఉంటారు. ఇప్పుడు వీళ్ళ ప్లాన్ ఏంటంటే ఆ కడియాన్ని వీళ్ళే దొంగతనం చేసి ఆ దొంగతనాన్ని మిథున మీద వేసి అందరి ముందు నవ్వులు పాలు చేయాలని వీళ్ళిద్దరైతే అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఈ దొంగతనాన్ని మిథున మీద అయితే వేసేస్తారు కూడా.
ఇక దాని నుంచి దేవా ఎలా తప్పిస్తాడు అనేదే ఇక నెక్స్ట్ చూడబోయే ఆ ఎపిసోడ్స్లో మనం చూడాల్సి ఉంది. మరి తన భార్యని తను ఎలా కాపాడుకుంటాడు, అందరికీ కూడా చెప్తాడనమాట, నా భార్య దొంగ కాదు, నేను నిరూపిస్తానని చెప్పి తను ఏం చేయబోతాడో చూడాల్సింది నెక్స్ట్ ఎపిసోడ్స్లో. ఈ మధ్యలోనే తన చేతికి కంకణం కట్టమని మిథున అయితే దేవాని అడుగుతూ ఉంటుంది. తను కట్టడు అంటాడు. కానీ దీపిక వచ్చి ఆ కంకణాన్ని కట్టిస్తుంది. ఇదంతా జరుగుతూ ఉంటుంది ఈ రోజు ఎపిసోడ్లో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్.